ఈసారి జరగబోయే ఐపీఎల్లో RCB ఎవరెవరితో ఆడతారు, ఎన్ని హోమ్ మ్యాచెస్ ఆడతారు, ఎన్ని అవే మ్యాచెస్ ఆడతారో చెప్తా చూడండి. మార్చి 22న ఫస్ట్ మ్యాచ్ కేకేఆర్తో కేకేఆర్ హోమ్ గ్రౌండ్లో ఆడతారు. మార్చి 28న సెకండ్ మ్యాచ్ సిఎస్కేతో సిఎస్కే హోమ్ గ్రౌండ్లో ఆడతారు. ఏప్రిల్ 2న థర్డ్ మ్యాచ్ జీటీతో RCB హోమ్ గ్రౌండ్లో ఆడతారు. ఏప్రిల్ 7న ఫోర్త్ మ్యాచ్ ముంబైతో ముంబై హోమ్ గ్రౌండ్లో ఆడతారు. ఏప్రిల్ 10న ఫిఫ్త్ మ్యాచ్ డీసీతో RCB హోమ్ గ్రౌండ్లో ఆడతారు. ఏప్రిల్ 13న సిక్స్త్ మ్యాచ్ ఆర్ఆర్తో ఆర్ఆర్ హోమ్ గ్రౌండ్లో ఆడతారు. ఏప్రిల్ 18, 20న పీబీకేఎస్తో బ్యాక్ టు బ్యాక్ మ్యాచెస్ ఆడతారు. ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి RCB హోమ్ గ్రౌండ్లో ఆడతారు. సెకండ్ మ్యాచ్ వచ్చేసి పీబీకేఎస్ హోమ్ గ్రౌండ్లో ఆడతారు. ఏప్రిల్ 24న నైన్త్ మ్యాచ్ ఆర్ఆర్తో RCB హోమ్ గ్రౌండ్లో ఆడతారు. ఏప్రిల్ 27న 10th match డీసీతో డీసీ హోమ్ గ్రౌండ్లో ఆడతారు. మే 3న 11th match సిఎస్కేతో RCB home గ్రౌండ్లో ఆడతారు. మే 9న 12th match లక్నోతో లక్నో హోమ్ గ్రౌండ్లో ఆడతారు. మే 13న 13th match ఎస్ఆర్హెచ్తో RCB home గ్రౌండ్లో ఆడతారు. మే 17 RCB కేకేఆర్తో లాస్ట్ మ్యాచ్ RCB home గ్రౌండ్లో ఆడుతుంది. RCB 14 మ్యాచెస్లో 7 అవే మ్యాచెస్ ఆడితే 7 హోమ్ మ్యాచెస్ ఆడతారు.
నెక్స్ట్ ఏ టీం గురించి ఏమంటారో కామెంట్ చేయండి.